రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటి వల్ల భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరిగిపోతోంది. ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు గోదావరి నీటి మట్టం 43.1 అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు ఇంకా వస్తున్నందువల్ల భద్రాచలం వద్ద ఇంకా నీటి మట్టం పెరుగుతుందని కేంద్ర జలవనరుల శాఖ అధికారులు తెలుపుతున్నారు. భద్రాచలంతో పాటు గోదావరి పరిసర ప్రాంతాల లోతట్టు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాలు జారీ చేశారు. జాలర్ల పడవలు నడిపేవారు, ప్రయాణికులు గోదావరి పరివాహక ప్రాంతాలకు, వాగులు, వంకల వద్దకు వెళ్లవద్దని సూచించారు. భద్రాచలం వద్ద నీటి మట్టం పెరగడంతో స్నానాల ఘట్టాల ప్రాంతంలోని చాలా మెట్లు వరద నీటిలో మునిగిపోయాయి. ఇంకా నీటి మట్టం పెరిగితే పలు రహదారులకు వరద నీరు చేరే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎగువన విడుదల చేసిన వరద నీటితో భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ఇక జారీ చేసే పరిస్థితి నెలకొంది అని సిడబ్ల్యూసీ అధికారులు భావిస్తున్నారు.
ఎల్లో కలర్ వస్తుందా?